ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను పద్దెనిమిది సంవత్సరములు అనుభవం కలిగిన జ్యోతిష్ సిద్ధాంతిని. జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటినందు నేను సిద్ధహస్తుడును. జాతకపరమైన ఏదైనా సమస్యలు ఉంటే ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. అలాగే ఈ ఛానల్ను కొత్తగా చూసి ప్రేక్షకులు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఇప్పుడు మనం ఫిబ్రవరి నెల కన్యారాశి వారి ఫలితములు తెలుసుకుందాం. ఈ ఫిబ్రవరి నెలలో కన్యారాశి వారి ఫలితములు తెలుసుకుందే ముందుగా ఈ నెల గ్రహ సంచార గోచార విషయం చూద్దాం. కన్యారాశి వారికి ముఖ్యంగా జన్మరాశిలో కేతుగ్రహ సంచారము, ఈ రాశికి సప్తమ రాశి యొగు మీనరాశిలో రాహుగ్రహ సంచారము, ఈ రాశికి అష్టమ రాశి యొగు మేషరాశిలో గురువు, అలాగే ఈ రాశికి పంచమ రాశి యొగు మకర రాశిలో కుజుడు శుక్రగ్రహాలు, ఆరవ ఎంట అనగా కుంభరాశిలో రవి బుధ శని గ్రహాలు సంచారంలో ఉంటాయి. మరి ఈ విధమైన గ్రహస్థితి కన్యారాశి వారికి నడుస్తున్న కారణంగా ఈ మాసం వీరికి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. కన్యారాశి వారికి ఈ నెల కూడా చాలా ఆహ్లాదకరంగా ఆనందదాయకంగా ఉంటుంది. అభివృద్ధి బాట ఉంటుంది. ఏ పని చేసినా సరే విజయం పొందుతారు. ఇంట బయట మన్ననలు, సుకీర్తి, సన్మాన గ్రహీతగా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా పంచమ రాశిలో ఉచ్చగ్రహం ఉండి మరియు రవి బుధుల కలయిక బుధాదిత్య యోగం కూడా ఈ మాసం కలుగుతుండడం వల్ల ఈ రాశిలో ఉన్నవారు చక్కటి నైపుణ్యత ప్రదర్శిస్తారు. చాకచక్యంతో తెలివితేటలతో వ్యవహరిస్తారు. అలాగే అదృష్టం కూడా వీరి వెన్నంటే ఉంటుంది. ముఖ్యంగా గృహలాభము, వాహన యోగము, నూతన వస్తు వాహన ప్రాప్తి, విలువైన భూములను విలువైన వస్తువులను కొనుగోలు చేయుట, విదేశీయాన ప్రయత్నాలు అనుకూలించుట, వ్యాపార లాభాలు, వృత్తి నైపుణ్యం ప్రదర్శించి సంఘములో పలుకుబడి పెంచుకోవట, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆనందిస్తారు. ఇదివరలో దూరపడిన మిత్రులను కలుసుకుంటారు. అలాగే ఇదివరలో ఏదైనా మనస్పర్ధలతో ఇబ్బందులతో భార్యాభర్తలు విడిపోయి ఉంటే వారు తిరిగి మళ్ళీ మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంది. అన్నదమ్ముల మధ్య ఐక్యమత్యం పెరుగుతుంది. పదవీ లాభము, ఉన్నత శ్రేణికి ఉద్యోగం పొందటము, అలాగే ప్రైవేట్ రంగాల వారికి పర్మనెంట్ అయ్యే సూచన కలదు. విద్యార్థులు విద్యలో రాణిస్తారు. మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. రైతు సోదరులకు చాలా అనువైన సమయంగా చెప్పవచ్చు చెప్పవచ్చు. అలాగే స్త్రీలకు మంచి ఆనందంగా కుటుంబ సభ్యులతో కల గడపడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరికి నూతన వస్త్ర ప్రాప్తి, నూతన సువర్ణాభరణ ప్రాప్తి, కుటుంబంలో వీరిదే పైచేయిగా ఉండుట, ఎక్కడికి వెళ్ళినా సరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మెలుగుట ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్న యువతి యువకులు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. ఇంకా వ్యాపార రంగాలు అన్నీ కూడా బాగా సాగుతాయి. కస్టమర్స్ను పెంచుకుంటారు. అలాగే రెండు మూడు శాఖలుగా కూడా వీరు బ్రాంచుల్ని పెంపొందించుకుంటారు. వినియోగదారుల్ని, నూతన కొనుగోలుదారుల్ని విపరీతంగా ఆకర్షిస్తారు. వీరి యొక్క పథకాలు లేదా వీరి వీరి యొక్క సంక్షేమాలన్నీ కూడా లేదా వీరిచ్చే స్కీమ్స్ అన్నీ కూడా బాగా వర్కౌట్ అవుతాయి, విజయం పొందుతాయి. తద్వారా లాభము మరియు ఆదరణ కూడా లభిస్తుంది. ఇంకా పంచమ రాశిలో కుజుడు శుక్రగ్రహాల యొక్క సంయోగం మరియు కలయిక వలన ప్రేమ విజయాలు ప్రేమ విషయాల్లో విజయం పొందుతారు. ప్రేమికులకు ఇది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ప్రేమ విషయాలు విజయం సాధిస్తాయి. అలాగే ఎవరైతే ఎప్పటి నుంచో సంతానం లేక ఎదురు చూస్తున్న దంపతులకు ఈ మాసం సంతానం పొందడానికి సంతానం పొందడానికి గుడ్ న్యూస్ కూడా వింటారు. అలాగే త తల్లిదండ్రుల మాట పిల్లలు వింటారు. సంతానం కూడా వీరు చెప్పినట్టుగా నడుచుకుంటారు. నూతన సంతానం కోసం అనగా ఎప్పటి నుంచో సంతానం లేని దంపతులకు గుడ్ న్యూస్ వింటారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఈ మాసం అత్యద్భుతంగా ఉంటుంది. అలాగే వీరిలో జన్మ రా కేతు సంచారం వల్ల దైవభక్తి పెరుగుతుంది. దేవాలయాలకు విరాళాలు ప్రకటిస్తారు. అలాగే దేవాలయాలకు సేవ చేయడానికి వెళ్తారు. తీర్థయాత్రలు కూడా బహుగా బాగుగా వెళ్ళే అవకాశం ఉంది. అలాగే దైవచింతనతో మెలుగుతారు. అలాగే సన్మాన గ్రహీతగా ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క విషయంలో కూడా ఆనందిస్తుంటారు. ఇంకా వీరు చేయవలసిన పరిహార విషయానికి వస్తే ఈ ఆరో వెంట రవి బుధులు కలయిక వలన కొద్దిగా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. గుప్త శత్రు బాధలు ఉంటాయి. అనగా వీరికి అన్నీ బాగుండడం కారణంగా నరఘోష, నరదృష్టి లాంటివి సోకే అవకాశం ఉంది. అలాగే గుప్త శత్రువులు ఉంటారు. తస్మాత్ జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ పరిస్థితికై మీరు చేయవలసిన పరిహారం ఆదివార నియమం పాటించాలి. రవి బుధ శని గ్రహాలకి పరిహారం చేయుట మంచిది. అలాగే శత్రువులను ఒక కంట కనిపెడుతుండండి. అందరినీ బ్లైండ్గా నమ్మవద్దు. Simple living and highly thinking చేయండి. అంటే చక్కగా జీవనం కొనసాగించడం కోసం
చక్కగా ఆలోచిస్తూ మంచి వచ్చిన అవకాశాలను వినియోగించుకోండి. ఈ విధంగా చేస్తే సమస్యలు తగ్గి చక్కగా ఉన్నతంగా ఉంటారు. వచ్చిన అవకాశాలను వినియోగించుకుంటారు. శుభం భూయాత్.
నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి, ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నాతో పాటు ఈ ఛానల్ నందు రెండు వేల మంది జ్యోతిష పండితులు ఎప్పుడు కూడా మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ఉంటారు. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక సంఘటనలకు చక్కటి సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటారు. అలాగే మా ఈ యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా toll free number double nine double nine zero nine one zero nine one ఈ నెంబర్కి కాల్ చేసి ఆస్ట్రోయోగి కోసం తెలుసుకోండి. అలాగే మా ఈ ఆస్ట్రోయోగి కోసం చిన్న వివరణ, ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఐదు దేశాలలో పదకొండు భాషలతో టూ ప్లస్ మిలియన్ పైగా ఎంతోమందిని నిత్యం కూడా సాటిస్ఫై చేస్తూ నెంబర్ వన్ ఆస్ట్రో వెబ్గా అప్పుడు ప్రసిద్ధి చెంది ఉంది. అలాగే మా ఈ ఆస్ట్రోయోగి యాప్ని ప్లే స్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.
ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.